కాబట్టి టెన్ డేస్ కూడా
అంటే మీరే
నెక్స్ట్ టైం.
కర్రీ ఒక సాంబారా?
పిల్లలకి ఎట్లా ఈ ప్రైమరీ స్కూల్ పిల్లలు
ఆ.
అంగన్వాడీ వాళ్ళే ఉన్నారు. రేవంత్ సార్, ఇది రిపేర్ అంటే కొద్దిగా ఇవన్నీ తీపిచ్చి రిపేర్ చేయాలంటే పరిస్థితి ఎవరు చేస్తారు?
అవునవును, వాస్తవమే.
పేట దిశ కమిటీ మెంబర్గా ఈరోజు దౌలతాబాద్ మండలంలోని దొమ్మాట గ్రామానికి విచ్చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీల పరిస్థితి మరియు ప్రైమరీ స్కూల్ని విజిట్ చేసి వాటి యొక్క పరిస్థితి సార్లను మరియు పిల్లల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అంగన్వాడీలకు సరైన సదుపాయాలు లేకుండా వాళ్ళకు అంగన్వాడీ కేంద్రాలు నడుపుకోవడానికి రూములు లేకుండా బాగా బాగా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి టీచర్లే కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి యువకులు మరి అక్కడ ఉన్నటువంటి టీచర్లు కూడా తెలపడం జరిగింది. మరి మా వంతు ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా రానున్న దిశ కమిటీ మీటింగ్లో దొమ్మాట యొక్క సమస్యలను మరి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల అవసరాన్ని కమిటీ ముందుకు తీసుకెళ్ళి అటు కలెక్టర్ గారికి, ఇటు ఎంపీ గారికి మరియు అక్కడ ఉన్నటువంటి సభ్యులందరికీ, జిల్లా అధికారులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదేమైనా దేశ భవిష్యత్తు నిర్మాణం కావాలంటే పిల్లలకు చక్కటి చదువు మరియు పోషణ అందాల్సినటువంటి అవసరం ఉంది. వాటికి అంగన్వాడీ కేంద్రాలు మరియు ప్రాథమిక స్థాయి నుంచి అవి దొరకాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అంగన్వాడీల పునరుద్ధరణ కోసము మరియు ప్రైమరీ స్కూల్స్ పునరుద్ధరణ పునరుద్ధరణ కోసము ఆలోచించాలి, ఆలోచించి ముందటికి రావాలి. మరి ఏదైనా తత్వరమే ఏదైనా ఫండ్స్ ఉంటే కూడా ఫండ్స్ మొదటి ప్రాధాన్యత ఎడ్యుకేషన్కి ఇచ్చి ఎడ్యుకేషన్ని మనము నిర్మించుకోగలిగితే ఖచ్చితంగా దేశ భవిష్యత్తు అనేది ముంగటికి వెళ్తుంది. కాబట్టి ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచించాలని చెప్పి మళ్ళా మళ్ళా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి మరియు దిశ కమిటీ దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా రానున్న మీటింగ్లో చర్చించి మరి పరిష్ పరిష్కారాల కోసం కృషి చేస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.